Hi friends, welcome to our channel. ఈరోజు వీడియోలో మీకు dot handle అంటే చుక్క హ్యాండిల్ ఏ విధంగా అల్లుకోవాలో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అంతకంటే ముందు మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో కింద సబ్స్క్రైబ్ అని రెడ్ కలర్లో ఉంటుందండి, దాని మీద క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేయడం వల్ల నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా మీకు నోటిఫికేషన్ ద్వారా మీకు త్వరగా వచ్చేస్తుందండి. అప్పుడు మీరు చూసేయచ్చు ఫస్ట్ టైం. ఇక్కడ వచ్చేసి నేను ఇది మీకు ఇంతకుముందుకు ఈ బుట్ట కూడా నేను ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి ఇంతకుముందుకు ఒక వీడియో చేశానండి. ఈ బుట్టకు సంబంధించిన వీడియో కూడా మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, చూడండి. ఇప్పుడు వచ్చేసి నేను హ్యాండ్ బ్యాగ్ షేప్ ఉంది కదండి ఈ బుట్ట, దీనికి వచ్చేసి నేను ఇక్కడ సైడ్ హ్యాండిల్స్ అనేవి అల్లుతాను. దీనికోసం నేను 2 కలర్స్ మాత్రం తీసుకున్నాను ఈ బుట్ట కాంబినేషన్ తోటి. వైలెట్ కలరు అలాగే క్రీమ్ కలరు, ఈ రెండు వైర్లను అనేవి నేను తీసుకున్నాను. ఇప్పుడు మనము dot handle ఏ విధంగా వేసుకోవాలో మీకు చూపిస్తాను. ఎప్పుడైనా సరే అంటే మనం ఇక్కడ హ్యాండిల్స్ పెట్టుకున్నా సరే, ఇక్కడ హ్యాండిల్స్ పెట్టుకున్నా సరే మనకు, అలాగే ఎక్కడైనా హ్యాండిల్స్ పెట్టుకున్నా సరే మనం ఏ విధంగా కొలుచుకోవాలంటే హ్యాండిల్స్ చాలా మంది అడుగుతున్నారు ఎన్ని మీటర్స్ తీసుకోవాలి అనేసి. మీరు మీ అందాజు తీసుకోవచ్చు అండి, మనకి ఎంతవైనా కావాలి అనుకున్నట్లయితే అంతవైనా తీసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, మీకు ఎగ్జాంపుల్ చెప్తున్నాను. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ నాట్ అనేది వేసుకుంటున్నామంటే ఇక్కడ మనకు హ్యాండిల్ కావాలనుకున్నాం అనుకోండి, ఇక్కడ హ్యాండిల్ దగ్గర ఈ విధంగా తీసుకొని మనకి హ్యాండిల్ ఎంత సైజులో కావాలి అని అనుకున్నట్లయితే మనకు చూడండి ఇక్కడ వచ్చేసి మనకు ఈ నుంచి ఇంతవేని కావాలనుకుంటాం మనం, ఇంతవేని చూడండి ఇంతవేని కావాలనుకుంటాము. ఈ విధంగా ఇలా కొలిచి చూసుకొని ఇంతవేని కావాలనుకున్నప్పుడు ఇక్కడ దాకా కొలిచి చూసుకొని ఇలా కొలిచి చూసుకొని దీనికి కొంచెం మనం ఎంత అల్లుకుంటాం కదండి, దానికోసము ఇట్లా ఎక్స్ట్రా వైర్ అనేది కట్ చేసుకోవాలి. ఇలా ఎక్స్ట్రా వైర్ అనేది కట్ చేసుకొని మనం ఆటోమేటిక్గా అల్లుకుంటూ రావడమే అండి. ఈ విధంగా కొలత అనేది తీసుకోవాలి హ్యాండిల్స్కు. మీరు మీ చాయిస్ అండి, మీరు ఎన్ని మీటర్లు కావాలంటే అన్ని మీటర్లు తీసుకోవచ్చు. ఇదైతే ఖచ్చితంగా ఈ విధంగా కొలిచి తీసుకోండి. ఇలా కొలిచి తీసుకోవడం వల్ల మనకు పర్ఫెక్ట్గా ఎంతవేని కావాలనుకుంటామో అంతవేని మనం వైర్లు అనేవి తీసుకుంటాము. చూడండి, నేను ఇక్కడ వచ్చేసి హ్యాండిల్ అనేది తీసుకుంటున్నాను. ఈ హ్యాండిల్ కూడా వీటి మధ్యలో అనేది తీసుకుంటాను నేను. ఈ లైన్స్ వచ్చేసి మనకు 7 లైన్స్ ఉన్నాయి. 1 2 3 4 5 6 7, 7 లైన్స్ ఉన్నాయి. ఈ 7 లైన్స్లలో నేను మధ్య దానికి నేను ఈ విధంగా నాట్ అనేది వేస్తాను చూడండి. 1 2 3 నాలుగో దానికి 1 2 3 4 ఈ 4 వైర్ల దగ్గర ఈ విధంగా నాట్ అనేది వేస్తున్నాను. నాట్ కాదు సారీ, ఈ విధంగా వైర్ అనేది తీస్తున్నానండి. ఈ వైర్ కూడా మనకు ఎంతవెన్ కావాలనేది చూసుకొని మనము, ఇదైతే నేను హ్యాండిల్ బాగా పెద్దగా పెట్టుకుందాం అనుకుంటున్నాను, అందుకోసం నేను వైర్ ఎక్కువనే తీసుకుంటున్నానండి. మామూలుగా అయితే నేను బుట్ట కోసం ఇలా కొలుచుకుంటున్నాను చూడండి. ఈ విధంగా ఇట్లా పెద్ద హ్యాండిల్ అనేది తీస్తున్నాను నేను.
ఇంతవేం సరిపోతాయండి మనకి హ్యాండిల్. ఈ విధంగా పెద్ద హ్యాండిల్ అనేది తీసుకున్నాను. చూడండి, ఇలా తీసాను పెద్దగా, ఇలా వస్తుంది మనకు హ్యాండిల్. దీనికి ఎక్స్ట్రా మనకి ఇప్పుడు ఇంతవేం తీసుకున్నాం కదండి, దీనికి ఎక్స్ట్రా ఇంకా వైర్ అనేది ఈ విధంగా ఇంతవేం ఎక్స్ట్రా వైర్ అనేది నేను కట్ చేసుకుంటాను. సో ఇంతవరకు ఎక్స్ట్రా వైర్ అనేది నేను తీసుకొని కట్ చేసుకుంటాను. మనం కొలత పెట్టుకున్న దానికంటే 1 ఇంచ్ కాదు, ఒక హాఫ్ మీటర్ వేని మనము ఈ విధంగా ఎక్స్ట్రా అనేది వైర్ అనేది కట్ చేసుకోవాలి. ఓకేనా? అర్థమైంది? అర్థం కాకపోతే కామెంట్ సెక్షన్లో అడగండి. ఒక్క వైర్ అనేది తీసుకున్నానండి నేను, ఇలా కొలత పెట్టేసుకొని ఒక వైర్ అనేది తీసుకున్నాను. ఇదే కొలతతోటి మనము ఇంకొక వైరు మనం రెండు కాంబినేషన్స్ తోటి, అంటే చుక్క హ్యాండిల్ తీసుకున్నాం కాబట్టి మనకు రెండు కలర్స్ అనేవి తీసుకోవాలి. నేను చుక్క హ్యాండిల్కు రెండు కలర్స్ అనేవి ఖచ్చితంగా తీసుకోవాలండి. సో ఇక్కడ వచ్చేసి నేను క్రీమ్ కలర్ ఒకటి, వైలెట్ కలర్ ఒకటి తీసుకున్నాను కదా, దీని కొలత తీసుకొని ఈ విధంగా మనము కట్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, నేను దీన్ని కొలతతోటి వైలెట్ కలర్ కొలతతోటి క్రీమ్ కలర్ కూడా ఈ విధంగా కొలిచేసుకున్నాను. ఇక్కడ చూడండి, సెంటర్కి మనం 1 2 3 4 4 నాట్ల దగ్గర ఇలా పైన ఈ విధంగా రెండు వైర్లను ఈ విధంగా ఇలా దూర్చేసేయండి. ఇలా లోపలోంచి వైర్లు అనేవి మనం తీసుకోవాలి బయటికి. చూడండి, ఈ వీడియోలో చూపించిన విధంగా ఈ విధంగా లోపలోంచి ఈ విధంగా తీసుకోవాలి. ఇది కూడా మనము రెండు వైర్లను ఇలా ఇలా చివరలు పట్టుకొని లాగామంటే మనకు పర్ఫెక్ట్గా ఎక్కడ హెచ్చు తగ్గు లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తాయండి. ఈ వైర్ను ఇలా 4 వైర్లను ఇలా చివరలు పట్టుకొని లాగామంటే మనకు తొందరగా హెచ్చు తగ్గులు అనేవి లేకుండా తొందరగా వచ్చేస్తాయి. ఇట్లా చివరలు పట్టుకొని ఇలా లాగామంటే మనకు అన్నీ సమానంగా వచ్చేస్తాయండి. ఇప్పుడు చూడండి, మనకు ఇప్పుడు చుక్కనాటు ఏ విధంగా వేసుకోవాలనేది మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, నేను చుక్కనాటు ఏ విధంగా వేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మనకు వైలెట్ కలరు ఫస్ట్లో ఉంది, క్రీమ్ కలరు లాస్ట్లో ఉంది, వైట్ కలర్ లాస్ట్లో ఉంది. ఈ కలర్ వచ్చేసి మనకు ఫస్ట్లో ఉంది, వైలెట్ కలర్ ఫస్ట్లో ఉంది, క్రీమ్ కలర్ లాస్ట్లో ఉంది. దీన్ని చూడండి, నేను ఇప్పుడు ఏ విధంగా అల్లుతాను. ఇప్పుడు వచ్చేసి మనకు ఫస్ట్లో ఉండేది ఏంటి, ఇది ఇక్కడ నుంచి కొలుచుకోవాలి మనకు. ఇది ఫస్ట్లో ఉండేది వైలెట్ కలర్. ఈ వైలెట్ కలర్ను నేను ఇప్పుడు ఇక్కడికి వేస్తున్నా. ఇక్కడ సైడ్ చూడండి, మనకు వీటి మధ్య ఇక్కడ చూడండి, క్రీమ్ కలరు మనకు లాస్ట్లో ఉంది, ఇది వచ్చేసి మనకు ఫస్ట్లో ఉంది. దీన్ని నేను ఈ విధంగా ఇక్కడ ఎడమ చేతి వైపు ఈ విధంగా ఇట్లా వేసేస్తున్నా. దీన్ని ఈ విధంగా ఇలా వేసేసిన తర్వాత మనకి ఈ క్రీమ్ కలర్ ఉంది చూడండి వైరు. ఈ క్రీమ్ కలర్ వైర్ను మనము ఈ విధంగా ఈ విధంగా పెట్టేసుకోవాలి. చూడండి, క్రీమ్ కలర్ వచ్చేసి ఒక సైడ్ వచ్చేసినాయి, అలాగే వైలెట్ కలర్లో వచ్చేసి ఒక సైడ్ వచ్చేసినాయి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనము చూడండి, ఈ విధంగా వచ్చిన తర్వాత ఈ క్రీమ్ కలర్ వైర్ను ఈ రెండింటి మధ్యలో, ఈ రెండు సేమ్ కలర్లు ఉన్నాయి చూడండి, ఈ సేమ్ కలర్లో మధ్యలోకి ఈ వైర్ అనేది రాణించుకోవాలి. ఇలా కింద నుంచి ఈ వైర్ అనేది రాణించుకోవాలి. ఇలా కింద నుంచి రాణించుకొని దీన్ని పైన ఈ వైలెట్ కలర్ ఉంది చూడండి, వీటిని ఈ విధంగా ఈ పైన ఇలా రాణించుకోవాలి. ఇలా రాణించుకున్న తర్వాత ఈ కింద ఉన్న వైలెట్ కలర్ను మళ్ళీ కింద నుంచి ఇలా ఈ వైట్ కలర్ రెండు ఉన్నాయి చూడండి, ఈ రెండింటి మధ్యలోకి ఈ విధంగా ఇలా రాణించేసేయాలి. చూడండి, ఈ విధంగా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి టైట్గా అల్లుకుంటూ రండి. మీరు మధ్యలో ఇంకా కొన్ని లావుగా వైర్లు కావాలని, లావుగా హ్యాండిల్స్ రావాలంటే మధ్యలో కొన్ని వైర్లు అనేవి మీరు జాయింటింగ్ అనేది చేసుకోవచ్చు. నేను ఇక్కడ జాయింటింగ్ అనేది చేయటం లేదండి, అంటే వేరే వైర్లు అనేవి జాయింటింగ్ చేయటం లేదు. చూడండి, ఈ విధంగా మనము ఈ వైట్ కలర్ రెండు ఉన్నాయి చూడండి, ఈ రెండు వైట్ కలర్ దాంట్లోకి మధ్యలోకి క్రీమ్ ఈ వైలెట్ కలర్ అనేది రాణించుకోవాలి. అది కూడా మనకు ఇక్కడ కింద మీటర్ రెండు ఉన్నాయి చూడండి, మనకు క్రీమ్ కలర్ మధ్యలోకి దీని అనేది రాణించుకోవాలి. కింద నుంచి ఇలా పైకి ఈ విధంగా దీనికి మళ్ళీ ఇలా ఈ రెండింటి మధ్యలోకి తీసుకున్న తర్వాత మనము దీని మీదకి ఈ క్రీమ్ కలర్ వైర్ మీదకి దీన్ని ఇలా మళ్ళీ ఇలా ఫోల్డింగ్ అనేది ఇలా చేసేసేయాలి. ఇది చూడండి, ఇలా వచ్చేసి ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసినట్లయితే మనకు మళ్ళీ చూడండి, ఇక్కడ రెండు క్రీమ్ కలర్లు ఉన్నాయి, ఇక్కడ వైలెట్ కలర్లు ఉన్నాయి. వీటి మధ్యలోకి ఈ రెండు వైలెట్ కలర్ మధ్యలో దగ్గర ఉన్నాయి చూడండి, ఇలా దగ్గర ఉండకూడదండి. దీని మధ్యలోకి ఇక్కడ కనిపిస్తుంది కదా వైరు, వైట్ కలర్, ఈ వైర్ వచ్చేసి మనం కింద నుంచి ఈ రెండింటి మధ్యలోకి ఈ విధంగా రానిచ్చేసేయాలి. ఇదే విధంగానే అండి ఇంకా మొత్తం అనేది అల్లేసుకుంటూ రావడమే. మనము ఈ విధంగా రెండు సేమ్ కలర్లు ఉన్న వాటి మధ్యలోకి వేరే కలర్ వైర్ అనేది ఇలా పెట్టేసుకుంటూ అల్లుకుంటూ రావడమే. ఈ విధంగా మనము ఇలా అల్లేసుకుంటూ రావడమే అండి. చూడండి, మనకు చుక్క హ్యాండిల్ బాగా కనిపిస్తుంది. ఈ విధంగా మనకు వీటి వైర్ల మధ్యలోకి మనం వేరే కలర్స్ అయినా కానీ మనం లోపల ఈ వైర్ల లోపల వేరే వైర్లను కూడా మనం జాయింటింగ్ చేసుకోవచ్చు. నేనేంటంటే ఈ హ్యాండిల్ అనేది అల్లుతున్నాను. మీకు మొత్తం అల్లేసి ఈ విధంగా అండి మనకు హ్యాండిల్ అనేది ఈ విధంగా అల్లేసుకుంటూ రావాలి. మీకు ఇంకొకటి ఇంకో వేరే కలర్ తోటి మీకు ఇంకో ఎగ్జాంపుల్ చూపిస్తానండి. ఇవి మీకు వేరే కలర్తో మళ్ళీ ఫస్ట్ నుంచి చూపిస్తాను, ఓకేనా?
ఇక్కడ చూడండి, మనకు ఈ విధంగా చుక్క హ్యాండిల్ అనేది వచ్చేస్తుంది మనకి ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి మీకు ఇది సేమ్ కలర్తో ఉంది కాబట్టి మీకు అంత క్లారిటీగా అనిపించలేదు అనిపిస్తుంది నాకు. అందుకోసం మీకోసం ఇంకొకసారి మీకోసం ఈ dot handle అనేది మీకు అల్లి చూపిస్తానండి. ఇక్కడ వచ్చేసి మీకు అల్లి చూపిస్తాను, ఓకేనా. ఇది వేరే కలర్ తీసుకొని మీకు అల్లి చూపిస్తాను. ఇక్కడ చూడండి, హ్యాండిల్ నేను వేరే కలర్స్ అనేవి తీసుకున్నాను. పింక్ కలర్, గ్రీన్ కలర్ రెండు వైర్లు అనేవి తీసుకున్నాను. ఇవి వచ్చేసి మనకు మీకు ఓన్లీ చూపించడం కోసం అనేసి నేను చూపిస్తున్నాను అండి, మీకు ఈజీగా అర్థం అవ్వాలి అనేసి. 2 కలర్స్ అనేవి నేను ఈ బుట్టకు సంబంధించిన కలర్ అంటే నేను ఇంకా వేసేసాను చూడండి. ఈ విధంగా వచ్చేసింది మనకు చుక్క హ్యాండిల్. ఇక్కడ వచ్చేసి నేను 2 కలర్స్ అనేవి తీసుకున్నాను. ఇది వచ్చేసి మనం లోపల ఇంకొక వైరైనా కానీ పెట్టుకొని అల్లుకోవచ్చండి. కానీ నేను ఏంటంటే మీకు చూపించాలనేసి అందులో ఈజీగా అర్థమవుతుంది. మనం రెండు హ్యాండ్స్ మాత్రమే రెండు హ్యాండిల్స్ మాత్రమే అంటే రెండు వైర్లు మాత్రమే తీసుకున్నట్లయితే మీకు ఈజీగా అర్థమవుతుంది అనేసి నేను రెండు వైర్లతోటే చూపిస్తున్నాను. ఈ విధంగా మనకు ఈ విధంగా రానిచ్చుకొని మళ్ళీ దీన్ని మనము ఇలా లోపల నుంచి మళ్ళీ ఈ విధంగా తీసుకోవాలి. చూడండి, మనకు ఈ విధంగా వైర్లు అనేవి లోపల నుంచి ఈ విధంగా తీసుకోవాలి. ఉల్టా సీదా లేకుండా రెండు ఒకేలాగా వచ్చేలాగా చూడండి. ఈ విధంగా మనకు ఈ వైర్లు అనేవి ఇలా నాట్లోకి ఎక్కించుకోవాలి. ఇలా నాట్లోకి ఎక్కించుకున్న తర్వాత ఏ విధంగా అల్లాలని ఇప్పుడు చూపిస్తా చూడండి. ఇప్పుడు వచ్చేసి మనము ఈ రెండు వైర్లను తీసుకున్నాము. ఈ రెండు వైర్లు తీసుకున్న తర్వాత ఈ వైర్ ఉంది కదా, ఇది వచ్చేసి ఫస్ట్ వైర్ వచ్చేసి పింక్ కలర్, రెండో వైర్ వచ్చేసి గ్రీన్ కలర్. దీన్ని చూడండి, మనం ఫస్ట్ వైరు పింక్ కలర్ ఉంది కదా, పింక్ కలర్ వైర్ను మనము ఇట్టా లెఫ్ట్ సైడు ఇట్టా లెఫ్ట్ హ్యాండ్ సైడ్ ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకొని ఈ గ్రీన్ కలర్ రెండో వైర్ ఉంది చూడండి, రెండో వైర్ను మనము ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇలా కనిపిస్తుంది కదా, ఈ విధంగా ఇక్కడ గ్రీన్ కలర్ వైర్లు ఇలా రెండు వచ్చేసాయి. అలాగే పింక్ కలర్ వైర్ వచ్చేసి మనకి ఈ విధంగా వచ్చేసింది. ఇలా వచ్చేసిన తర్వాత ఈ వైర్లను మనము చూడండి, ఇక్కడ పింక్ కలర్లు రెండు, గ్రీన్ కలర్ రెండు ఉన్నాయి కదా. ఈ గ్రీన్ కలర్ వైర్లు వచ్చేసి మనకి ఈ విధంగా సమానంగా రెండు ఒకేసారి ఉన్నట్టుగా ఉన్నాయి చూడండి. ఇక్కడ ఈ రెండింటి మధ్యలోకి మనము ఈ పింక్ కలర్ వైర్ను ఈ రెండింటి మధ్యలో నుంచి ఇలా ఈ రెండింటి మధ్యలోకి ఇలా తీసుకోవాలండి. ఇలా ఈ రెండింటి మధ్యలోకి, ఈ రెండింటి వైర్ల మధ్యలోకి ఈ పింక్ కలర్ని తీసుకొని దీన్ని ఇలా వేసేసేయాలి. ఈ వైర్ మీదనే, గ్రీన్ కలర్ వైర్ మీదనే ఈ విధంగా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకున్నట్లయితే మనకు చుక్క నాట అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ చూడండి, ఈ వైర్ అనేది ఇలా ఉండిపోయింది కదా. ఈ వైర్ని మనము ఇక్కడ పింక్ కలర్లో రెండు సమానంగా వచ్చేసాయి చూడండి, రెండు ఒకే చాటనే ఉన్నాయి. ఈ రెండింటి మధ్యలోకి ఈ గ్రీన్ కలర్ వైర్ అనేది తీసుకోవాలి. చాలా చాలా ఈజీ అండి. తీసుకొని ఈ పింక్ కలర్ వైర్ మీదనే మనము ఈ వైర్ అనేది ఇలా ఉన్న వైర్ను ఇలా ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసి ఇలా టైట్ చేసేసుకోండి. స్టార్టింగ్ నుంచే టైట్ చేసుకున్నట్లయితే మనకు ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది. చూడండి, ఇలా వచ్చేసిన తర్వాత మళ్ళీ ఇక్కడ చూడండి, గ్రీన్ కలర్వి రెండు ఒకే చోటనే ఉన్నాయి. ఈ రెండు ఒకే చోట ఉన్నప్పుడు ఈ రెండింటి మధ్యలోకి ఈ వైర్ను ఇక్కడ మీకు ఒకటి పైన కనిపిస్తుంది, ఒకటి కింద కనిపిస్తుంది కదా వైరు. ఈ పైన ఉన్న వైర్ను మనము ఇట్లా కింద నుంచి ఈ రెండింటి మధ్యలోకి, ఈ గ్రీన్ కలర్ రెండింటి మధ్యలోకి ఇలా తీసుకొని ఈ వైర్ను మళ్ళీ ఈ వైర్ మీద ఇలా పెట్టేసేయాలి. ఇలా పెట్టేసుకొని మనము హ్యాండిల్ అనేది అల్లుకుంటూ రావాలి. చూడండి, ఈ విధంగా మీకు మెయిన్ చెప్తున్నా ఏంటంటే మనం రెండు కలర్ ఒకటే కలర్ వైరు రెండు ఒకే చోటనే ఉన్నట్లయితే, ఈ విధంగా ఒకే చోటనే ఉన్నట్లయితే అప్పుడు మనం వేరే కలర్ వైర్ను వీటి మధ్యలోకి ఇలా రానిచ్చేసి దీని మీద ఇలా వేసేసేయాలి. అంతే అండి, ఈజీ, చాలా చాలా ఈజీగా మనము ఈ చుక్క నాట అనేది అల్లుకోవచ్చు. చూడండి, ఈ విధంగా మనము చాలా చాలా ఈజీగా చుక్క నాట అనేది వేసేయచ్చు. ఎప్పుడైనా సరే మనము నాట అనేది వేసేటప్పుడు ఇలా కింద నుంచి మాత్రమే మనము నాట అనేది వేస్తాము. ఈ విధంగా చూడండి, ఇలా మనం నాట అనేది వేసుకోవాలి. ఈ విధంగా మనం నాట అనేది ఈజీగా వేసేసుకోవచ్చండి. ఎప్పుడైనా సరే వైర్లను మనం ఇలా కింద నుంచి ఇలా వేసుకుంటూ రావాలి. ఈ విధంగా వైర్లను చూడండి, మీకు కనిపిస్తుంది కదా. ఈ విధంగా ఇలా కింద నుంచి ఇలా వైర్ అనేది వేసుకుంటూ రావాలి. చూడండి, మీకు పైన కనిపిస్తుంది కదా, మనం అల్లుకుంటూ వచ్చేస్తుంటేనే మనకు చుక్క హ్యాండిల్ మాదిరిగా కనిపిస్తుంది. చూడండి, మనకు చుక్క హ్యాండిల్ అనేది ఈ విధంగా వచ్చేస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, మనకు చుక్క హ్యాండిల్ అనేది రెడీ అయిపోయింది. మొత్తం వచ్చేసి మనకు ఈ విధంగా వచ్చేసింది హ్యాండిల్. చుక్క హ్యాండిల్ అనేది మనకి ఈ విధంగా వచ్చేసిందండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Please subscribe my channel. Thank you.